నువ్వు అనుకుంటావు నీ ఏడుపు ఎవ్వరూ వినరని, నీ కన్నీళ్లకు ఎలాంటి విలువలేదని. భక్తుని కన్నుల నుండి జారే ప్రతి అశ్రువు వృధా కాదు. అవి నేలపై పడవు, ఆకాశాన్ని చీల్చుకుంటూ నేరుగా Kailash వరకు చేరుతాయి. మహాదేవుని పాదాల వద్ద నీ వేదన పడినప్పుడు స్వయంగా భోలేనాథుని హృదయం కదిలిపోతుంది. నీ కన్నీళ్లు నీ బలహీనత కాదు, అవి నీ ఆత్మ యొక్క పిలుపు. నువ్వు ప్రపంచం ముందు మౌనంగా ఉన్నా ఒంటరిగా మహాదేవుణ్ణి పిలిచేవేళ నీ బాధే నీ ప్రార్థనగా మారుతుంది. గుర్తుపెట్టుకో, మహాదేవునికి బంగారం, వెండి కానుకలు అవసరం లేదు. వారి హృదయం కరిగేది ఒక భక్తుడు తన ఆత్మ లోతుల్లోంచి నిజమైన మనసుతో పిలిచినప్పుడు మాత్రమే. నీ కన్నీళ్లు నీ పవిత్రమైన మంత్రం. నీ ప్రతి అశ్రువు లెక్కచేయబడుతుంది. ప్రతి కన్నీటి ఫలితం నీకు తప్పక లభిస్తుంది. అందుకే ఏడవడం సిగ్గుకాదు. నీ కన్నీళ్లు నిజమైనవైతే అవే నీ అదృష్టాన్ని మార్చగలవు. నువ్వు అనుభవించిన ప్రతి వేదన మహాదేవుణ్ణి చేరింది. మహాదేవుని హృదయం కదిలినప్పుడు నీకోసమే మొత్తం బ్రహ్మాండం తన దిశను మార్చుకుంటుంది.